సహస్ర గత ఐదు రోజుల నుండి మీరు ఏ న్యూస్ ఛానల్ పెట్టినా కూడా ఇదే పేరు వినపడుతుంది. ఆ అమ్మాయిని ఎవరు చంపింది, ఎట్టకేలకు ఎవరు చంపిన అనే విషయం బయటపడింది. చంపిన పిల్లోడు కూడా చిన్న పిల్లోడే, అంటే ఒక టెన్త్ క్లాస్ పిల్లోడు. అసలు పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు, ఈ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. దయచేసి లాస్ట్ దాకా చూడండి. పిల్లలు మీరు మీ పిల్లలకి మీరు ఏం చేయడం వల్ల ఇలా తయారవుతున్నారు అనే విషయాన్ని, మీ పిల్లల్ని మీరు ఎంత అశ్రద్ధగా ఉంచడం వల్ల ఇలా తయారవుతున్నారు అనే విషయాన్ని నేను ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుకని మీరు ఈ వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీకు పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు అనే ఒక ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు సహస్ర ఎవరు, సహస్రాని ఎవరు హత్య చేసిండ్రు, సహస్ర ఎట్లా హత్య చేయబడ్డది అనే విషయం తెలియకుంటే, కూకట్పల్లికి సంబంధించిన సహస్ర అనే ఒక టెన్ లెవెన్ ఇయర్స్ అమ్మాయి, ఆ అమ్మాయిని అనుకోకుండా ఎవరో మర్డర్ చేశారు. ఆ మర్డర్ ఎవరు చేశారు అనేది ఒక ఫైవ్ డేస్ లో మన పోలీసు వాళ్ళు కనుక్కున్నారు. ఆ మర్డర్ చేసినది ఒక ఫోర్టీన్ ఇయర్స్ పక్కింటి అబ్బాయి, అంటే పక్క బిల్డింగ్ లో ఉండే అబ్బాయి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే టెన్త్ క్లాస్ ఒక అబ్బాయి ఆ అమ్మాయిని మర్డర్ చేసిండు. అది తను ఒక స్క్రిప్ట్ లాగా రాసుకున్నాడు, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా మన దొంగతనం చేయాలి, ఎట్లా రావాలి అనేది మొత్తం రాసుకొని తను మర్డర్ అనుకోకుండా ఆ అమ్మాయి కనిపించింది, ఆ అమ్మాయి ఎవరికైనా చెప్తుందేమో అనే భయంతో తను చంపేశానని చెప్పేసి చెప్పాడు. పోలీసులకి యాక్చువల్ గా చెప్పేశాడు. ఫైవ్ డేస్ తర్వాత ఆయన పట్టుకున్న తర్వాత తను తను చాలా ప్లాన్డ్ గా ఉండే, పోలీసులు ముందు ఎంక్వైరీ చేసినప్పుడు అసలు ఏమీ తెలియదు నాకు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. బట్ ఫైనల్ గా దొరికిపోయాడు. సో ఏదైనా మనం తప్పు చేసినప్పుడు దొరికిపోవడం అనేది తప్పదు. ఎనీవేస్ మనం ఆ టాపిక్ కాదు, ఇప్పుడు నేను అసలు పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు అని చెప్పేసి మాట్లాడదాం అనుకున్నా. సో ఈ కూకట్పల్లికి సంబంధించిన సహస్ర ఇష్యూ మీకు ఇంకా దాని గురించి డీటెయిల్స్ కావాలంటే మీకు యూట్యూబ్ లో చాలా న్యూస్ ఛానల్స్ లో చాలా వీడియోస్ లో ఉంది, మీరు అక్కడ చెక్ చేయండి. సో ఈ రోజు మనం తెలుసుకునేది అసలు పిల్లలు ఎందుకు ఇలా తయారవుతారు. మనం చూస్తే ఒకప్పుడు పిల్లలకి అసలు ఇంత నాలెడ్జ్ ఉండేది కాదు. సి నాలెడ్జ్ is divine అంటారు, నాలెడ్జ్ ఉండడం చాలా గొప్ప విషయం. కానీ నాలెడ్జ్ మంచి విషయంలో ఉంటే పర్లేదు, కానీ నాలెడ్జ్ అనేది తప్పుదోవ పట్టించే దా లాగా ఉంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. సో ఈ ఇదంతా కూడా నా ఉద్దేశంలో పిల్లలకి ఇప్పుడు ఎగ్జాంపుల్ పేరెంట్స్ వర్కింగ్ ఉంటారు, లేకపోతే పేరెంట్స్ ఏదో పనిలో, పేరెంట్స్ టీవీ చూసుకుంటానో, పేరెంట్స్ ఇంకేదో ఎవరితోనో మాట్లాడుకుంటున్నాో, ఫోన్ మాట్లాడుకుంటున్నాో ఉండడము, పిల్లల్ని పిల్లలు పేరెంట్స్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తాం.
ఆ ఫోన్‌లో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చూస్తున్నారు? అసలు ఏం ఆడుతున్నారు? అనే విషయం కూడా మనం కనిపెట్టం యాక్చువల్‌గా చెప్పాలంటే. సో, ఇట్లాంటి విషయాల వల్లనే నిజం చెప్పాలంటే పిల్లలు ఖరాబ్ అయిపోతున్నారు. సో, పిల్ పేరెంటింగ్ అనే దాని గురించి నేనేం చెప్పను. Because అందరికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకోవాలనే విషయం ఖచ్చితంగా తెలిసే ఉంటది. బ కాకపోతే కొంచెం అతి గారాబం వల్లనో, లేకపోతే వాళ్ళ అల్లరిని భరించలేకనో ఈ ఫోన్స్ ఇవ్వడం వల్ల, మీరు ఫోన్ ఇవ్వకుంటే పిల్లోళ్ళు పిల్లలు ఏంటంటే మారం చేసైనా సరే ఫోన్‌లు అడుగుతున్నారు ఈ రోజులలో. అందుకనే ఫోన్‌లు ఇవ్వడం ఫస్ట్ తగ్గించండి. సో, ఫోన్‌ల ద్వారా ఏం జరుగుతుంది అసలు అని నేను చెప్తాను. ఇప్పుడు మనం అనుకుంటాము పిల్లలు గేమ్స్ ఆడుతున్నారని చెప్పేసి అనుకుంటాం. సో, వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. ప్రతి గేమ్‌కి కూడా ఊరికే అయితే ఎవరు ఇవ్వరు కదా గేమ్. మధ్యలో యాడ్ వస్తది. ఆ యాడ్ ఏమొస్తుంది? ఒకసారి చూడండి. నేను ఇప్పుడు ప్లే చేస్తున్నాను. ఇప్పుడు నేను నేను ఒక గేమ్ ఆడి నేను మధ్యలో ఏం యాడ్ వచ్చిందో మీకు ప్లే చేసి చూపిస్తాను. అది ఒకసారి చూడండి, తర్వాత మాట్లాడదాం. చూసారు కదా ఎలాంటి యాడ్ వస్తుందో. ఇది యాక్చువల్‌గా బ్లర్‌లో ఉంది. బట్ ఇంకా చాలా యాడ్స్ వస్తా ఉంటాయి. చాలా అసలు ఇట్లా బ్లర్ లేకుండా కూడా వస్తా ఉంటాయి. నేను ఒక మీకోసం అయితే ఒక గేమ్ ఆడి ఒక త్రీ యాడ్స్ వచ్చే లాగా నేను మీకు కొంచెం మధ్య మధ్యలో మొత్తం చూడలేరు కాబట్టి కొంచెం కట్ చేసి మీకు పెట్టాను. సో, ఆ ఎలాంటి యాడ్స్ వస్తాయి అనేది మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇది చేశాను. సో చూడండి, పిల్లలకి కొంచెం ఇట్లాంటి గేమ్స్ ఆడినప్పుడు మీరు రిస్ట్రిక్షన్ మోడ్ పెట్టుకోండి మొబైల్లో, జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, మధ్యలో అట్లాంటి యాడ్స్ రావడం వల్ల పిల్లలు మైండ్ డైవర్ట్ అయిపోతుంది యాక్చువల్గా చెప్పాలంటే. సో ఆ అట్లాంటి నేను ఇప్పుడు మీకు చూపించింది జస్ట్ ఇది ఇది అడల్టరీ యాడ్ మాత్రమే, అంటే కొంచెము పెద్దవాళ్ళకి సంబంధించిన యాడ్ ఇది. సో దాన్ని పిల్లలు చూడడం వల్ల చిన్నప్పటి నుండే వాళ్ళ మైండ్ ఖరాబ్ అయిపోతా ఉంటుంది అన్నమాట. సో అందుకనే పిల్లలకి మనం ఏమి ఇచ్చినా కూడా, మొబైల్ ఇచ్చినా కూడా వాళ్ళు ఆడే గేమ్స్ లో ఎట్లాంటి యాడ్స్ వస్తున్నాయి మనం రిస్ట్రిక్షన్స్ పెట్టాలి. నిజం చెప్పాలంటే మీరు పిల్లలకి మొబైల్ ఇవ్వాలి అంటే కంపల్సరీ మీరు చేయాల్సిన ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే రిస్ట్రిక్టెడ్ మోడ్ లో పెట్టి ఇవ్వండి మొబైల్. రిస్ట్రిక్టెడ్ మోడ్ లో పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలకి అట్లాంటి కంటెంట్ అసలు రాదు. ఏదైనా క్రూయల్ గా ఉండేది కానీ అడల్ట్ అడల్టరీకి సంబంధించి అడల్ట్ సంబంధించిన కంటెంట్ కానీ అస్సలు రాదు. సో ప్లీజ్ దయచేసి ఏంటంటే మీరు మొబైల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి ఇవ్వాలి అని అనుకుంటే దాన్ని రిస్ట్రిక్టెడ్ మోడ్లో పెట్టండి.
అట్లా పెట్టి ఇవ్వడం వల్ల కొంత అన్న సేఫ్. ఇంకొకటి, ఇప్పుడు ఓటీటీలు, ఇప్పుడు న్యూస్ ఛానల్లో నేను ఈరోజు చూశానండి. ఏంటంటే ఈ ఓటీటీలలో చూసేసి పిల్లలు ఇలా ఖరాబ్ అయిపోయారు, అలా ఖరాబ్ అయిపోయారు అని చెప్పేసి న్యూస్ ఛానళ్లలో చాలా తెగ చెప్పేస్తున్నారు. ఈ న్యూస్ ఛానల్స్ ఏం చేస్తున్నాయండి? ఆ? ఏం చేస్తున్నాయి చెప్పండి? న్యూస్ ఛానల్లో ఏం చెప్తారు? ఏటీఎంలో దొంగతనం, దొంగలు ఇలా ఏటీఎంలోకి వచ్చారు, అలా ఏటీఎం ని ఇలా బద్దలు కొట్టారు, డోర్ తీశారు, ఈ లాక్ తీశారు, ఆ లాక్ తీశారు, ఇలా డబ్బులు తీశారు అని చెప్పేసి పూసగుచ్చినట్టుగా చెప్పేస్తారు. అంటే చూసేవాడికి కూడా అరే ఇంత ఈజీయా, ఇది చేయొచ్చా అని చెప్పేసి ఒక ఆ, చెయ్యాలి, అరే ఇంత ఈజీగా చేయొచ్చు అని అనిపించేలాగా చెప్తున్నారు. సో ఇది ఒక ఓటీటీఓ, ఒక మొబైల్, ఒక యూట్యూబ్ ఇది వల్ల కాదండి. నిజం చెప్పాలంటే న్యూస్ ఛానల్స్ కూడా ఇట్లాంటివి చూపించడం మానేయాలి ఫస్ట్. సి మీరు దొంగతనం చేశారు, దొంగలు ఇట్లా దొంగతనం ఇక్కడ చేశారని చెప్పి చూపించవచ్చు. మీరు ఇంకా గ్రాఫిక్స్ లో చూపిస్తారు. గ్రాఫిక్స్ లో ఈ ఏటీఎం ని ఇలా బద్దలు కొట్టొచ్చు, ఈ ఏటీఎం ని ఇలా బద్దలు కొట్టొచ్చు. ఒక ఒక బ్యాంక్ దొంగతనం జరిగిందంటే బ్యాంక్ దొంగలు ఇట్లా పైనుంచి ఇట్లా చేశారు, అది కట్ చేశారు, ఇక లోపలికి ఇట్లా వెళ్ళారు అని చెప్పేసి గ్రాఫిక్స్ వేసి మరీ చూపిస్తున్నారు. ఇది చాలా తప్పండి. News channels first of all ఇట్లాంటివన్నీ మానుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు పాడవడానికి, ఒక పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా మీరు నేర్పిస్తున్నారు ఎలా దొంగతనం చేయాలి, ఎలా మర్డర్, ఒక మర్డర్ జరిగిందంటే ఇలా వెనకకెళ్ళి వచ్చిండు, ఇలా పట్టుకున్నాడు, అలా పొడిచిండు, కళ్ళ గంతలు కట్టి మందులో ఏదో విషం కలిపాడు, ఏదో టాబ్లెట్ కలిపాడు, ఇవన్నీ చెప్పడం వల్ల వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎట్లా చేయాలనే విషయాన్ని. మీరే చెప్తున్నారు, న్యూస్ ఛానల్సే చెప్తున్నాయి ఎలా చేయాలి అనే విషయాన్ని. నిజంగా తప్పు అట్లా జరిగిందో లేదో తెలియదు కానీ న్యూస్ ఛానల్ మాత్రము ఈ గ్రాఫిక్స్ తోని యానిమేషన్ తోని చూపించేసి దాన్ని రియాలిటీలోకి తీసుకొస్తున్నారు. First of all news channels ఇలాంటివన్నీ మానుకోవాలి. మీరు చూపించాలనుకునేది మీరు ఆ ప్లేస్ ని చూపించండి, ఇలా మర్డర్ జరిగిందని చూపించండి, అంతేగాని మొత్తం పూసగుచ్చినట్టుగా చూపించాల్సిన పని లేదు. అంత మీ మీ టీఆర్పీల కోసం జనాల మనసుని, పిల్లలది కానీ పెద్దవాళ్ళది కానీ మైండ్ ఖరాబ్ చేయకండి. వాళ్ళకు కూడా ఇంత ఈజీయా, ఇలా చేయొచ్చా అని చెప్పి ఒక ఆలోచనను క్రియేట్ అయ్యేలాగా చేయకండి. సో దయచేసి ఇట్లాంటి చిన్న చిన్న వాటి వల్ల కూడా పిల్లలకు ప్రాబ్లం అవుతుంది, పెద్దవాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. పర్టికులర్ గా పిల్లలకి ఏంటంటే ఒక్కసారి మైండ్ లో నిలిచిపోయిందంటే వాళ్ళకి ఎప్పటికి కూడా అది మైండ్ లోనే ఉండిపోతుంది. చిన్నప్పుడు చిన్నపిల్లల మనస్తత్వము ఎట్లా ఉంటదంటే ఒక్కసారి చూసింది వాళ్ళు చాలా లాంగ్ టైం గుర్తుపెట్టుకుంటారు. దయచేసి ఇట్లాంటివన్నీ న్యూస్ ఛానల్స్ కూడా బంద్ చేయాలి. అండ్ పేరెంట్స్ ప్లీజ్ మీరు పిల్లలకి మొబైల్ ని రిస్ట్రిక్టెడ్ మోడ్ లో పెట్టి ఇవ్వండి. అట్లా అట్లా పెట్టేయడం వల్ల ఎలాంటి అడల్ట్ కంటెంట్ రాదు, ఎలాంటి ఇట్లాంటి ఘోరాలు నేరాలు లాంటివి రావు. సో వాళ్ళకు కూడా ఆ మైండ్ అట్లాంటి ఆలోచనలకు పోకుండా ఉంటది. సో పిల్లల్ని ఎవరైనా ఖరాబ్ చేస్తున్నారంటే అది మనం మాట్లాడే, మనం ఇంట్లో మాట్లాడుకునే తీరును బట్టి, లేదంటే మనం వాళ్ళు మొబైల్లో చూసిన వాటిని బట్టి, టీవీల్లో చూసిన వాటి వల్లనే ఖరాబ్ అవుతున్నారు అని చెప్పేసి నేను కూడా నమ్ముతాను. సో కొంచెం ఇట్లాంటి వాటిల్లో పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అనవసరమైన కేసులలో ఇరకకుండా, జా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కాకుండా మీరే చూసుకునే బాధ్యత మీకుంది. So thank you. ఇక్కడ దాకా మీరు చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మీ ఒపీనియన్స్ కమెంట్ చేసి చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video.